అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు జయేష్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
2025 ఫిబ్రవరి మాసం కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా కుంభరాశికి చూసినట్టయితే ఈ ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశికి చెందినవి. కుంభరాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ఫిబ్రవరి మాసం మాఘమాసంలో జన్మస్థలంలో 12వ తారీఖు నుంచి బుధుడు సంచారము, అట్లాగే రవి కూడా సంచారం 13వ తారీఖు నుంచి 14 నుంచి, అట్లాగే శని జన్మస్థానంలో ఉన్నారు. తర్వాత ద్వితీయ స్థానంలో శుక్రుడు, రాహు, అట్లానే చతుర్థమందు గురుడు, పంచమందు కుజుడు వక్రి, అట్లానే అష్టమందు కేతు. ఇది గ్రహ సంచారం చూసినట్టయితే ముఖ్యంగా జన్మస్థ శని అంటే ఆల్రెడీ వీరికి ఏలినాడి శని ప్రభావం అనేది నడుస్తుంది. అయితే ఇప్పటి వరకు కర్మకారకుడైనటువంటి శని మిమ్మల్ని బాధించి విడిచిపెడుతున్నటువంటి మాసంగా చెప్పవచ్చు. అంటే మీరు బేరీజ్ వేసుకోవచ్చు. దీన్ని ఎలా వేసుకోవచ్చయ్యా అంటే జనవరి మాసంలో మీకు జరిగిన సంఘటనలు కానీ, జనవరి మాసంలో ఉన్న రిలీఫ్ ఏదైతే ఉందో హీలింగ్ అనేది మీకు ఇప్పుడు కనబడుతుంటుంది. ఎందుకంటే శని నెమ్మదిగా తను రెండవ స్థానానికి జారుకునే అవకాశం రాబోయే కాలంలో ఉంది కాబట్టి వచ్చే నెల కాబట్టి మీకు కొద్ది కొద్దిగా ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది శనికి సంబంధించి. జన్మస్థలంలో ఉండేటువంటి చికాకులు కావచ్చు, కార్యము ఆటంకంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఒక ముందరకు అడిగి వేసి వెనకాలకు వేసి వేయొద్దా వద్దా అనే ఆలోచనలు ఏవైతే ఉన్నారో వాళ్ళకు ఇంత ముందరకు వెళ్ళి మళ్ళీ పునః ఆలోచనలు చేసే ధోరణికి వచ్చి ఇంకా ఇదివరకు కన్నా ఇంకొక మెట్టు పైకి ఎక్కుతారు. తద్వారా ముందరకు వెళ్ళే అవకాశం ఉంది. అట్లానే జన్మస్థ రవి సంచారం వల్ల కొంతవరకు ఆస్తి తగాదాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ తగాదాలు పిత్రార్జితం ఉండే ఆస్తి ఏదైతే ఉంటుందో కొంత కోర్టు కేసుల్లోకి పడే అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా మీరు రాయభారంగా ఉండొద్దు. వేరే ఎవరినైనా రాయభారిగా పెట్టుకొని తద్వారా నడిపించటం అనేది మంచిది. ఎందుకంటే కోర్టు సమస్యలు పరిష్కారం కావటం అంత ఈజీ కాదు మీకు రాబోయే రోజుల్లో. కాబట్టి అది జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే జన్మస్థ బుధుడు కూడా అంటే వీళ్ళకి సమయానికి భోజనం చేయకపోవటం, అకాల భోజనము, తద్వారా కొంత అరగకపోవటము, ఆ తిన్నటువంటి భోజనము తద్వారా అనారోగ్యం వచ్చేది అవకాశం ఉంది. అంటే శని జన్మంలో ఉన్నాడు, రవి జన్మంలో ఉన్నాడు, బుధుడు జన్మంలో, త్రిగ్రహ కూటమి అంటే మూడు గ్రహాలు జన్మస్థానంలో సంచారం ఉన్నాయి. జన్మస్థానంలో ఏ గ్రహం ఉన్నా ఎవరికైనా కానీ, ఏ జన్మరాశిలో ఉన్న వాళ్ళకి కానీ ఆ గ్రహం ప్రస్తుతంగా ఉపయోగంగా ఉండదు, ఒక్క శుక్రుడు తప్ప.
విద్యార్థులు, ఉద్యోగస్తులు వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసం?
విద్యార్థులకు వచ్చేటప్పటికి అతి కష్టం మీద పాస్ అవుతారు. ఎందుకంటే అర్ధాష్టమ గురువు నడుస్తుంది వీరికి.
కాబట్టి చదువు ఒకటికి రెండింతలుగా చదువుకోవాలి. మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసుకోవటం మంచిది. పోటీ పరీక్షలు వెళ్ళేటువంటి వారు మీ యొక్క సలహాలు కానీ, మీ యొక్క సూచనలు కానీ, మీ డిస్కషన్ కానీ, విద్యా సంబంధం డిస్కషన్స్ మీ తోటి వారితో కూడా స్నేహితులతో కానీ పంచుకోవడం వల్ల కొంత పరిజ్ఞానం ఏర్పడుతుంది. అప్పుడు మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తద్వారా పరీక్షల్లో కొంతవరకు రాణింపు అనేది వస్తుంది. అంటే వారు చెప్పే విధానంలో మీకు నచ్చవచ్చు, లేదా మీరు చెప్పే విధానం వారికి నచ్చవచ్చు. అలా విద్యార్థులు ఇచ్చిపుచ్చుకోవటమైనటువంటి ధోరణితో ఉంటే కనుక ఖచ్చితంగా విద్యావంతులు అవుతారు.
శుభకార్యాలు జరగటానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు?
శుభ కార్యక్రమాలకు నిమిత్తము కొంత ఆటంకంగా ఉంటుంది, అయినా ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ శుక్రుడు రాహు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల కుటుంబంలో కొన్ని కలహాలు వచ్చినా అవి సమస్య పరిష్కారం అవుతాయి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల. అట్లాగే ధన రాబడి, మీరు ఒక ధనము స్థూలంగా ఒక అమౌంట్ అనుకుంటారు. ఆ అమౌంట్ అనుకున్న దానిలో కొంత 60% వస్తుంది, 40% రాదు. కారణం ఏంటి అంటే ద్వితీయంలో రాహు ఉండటం వల్ల ఆ ధనం అనేది ఆగిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి మనం ప్రయత్నపూర్వకంగా చేస్తే ధనం వస్తుంది. కాబట్టి ధన విషయాల్లో మాత్రము మీరు అనుకున్నంత అనుకోండి, కానీ అక్కడ రావటం మాత్రం కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ధనలాభాలు, కుటుంబం సంబంధించిన ఒక శుభ పరిణామం కూడా మీకు వార్త అనేది ఒకటి వస్తుంది. కాబట్టి ఆ శుభ పరిణామం చాలా అద్భుతంగా ఉంటుంది మీ జీవితంలో.
విదేశీ ప్రయాణాలు కావచ్చు, ఇంకా ఇతరగా విహారయాత్రలు, ఇంకా అనుకోకుండా కొన్ని ప్రయాణాలు చేయడం, ఇవన్నీ ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు?
విహారయాత్రలు ఖచ్చితంగా ఉంది. శుక్రుడు రాహు కలయిక ద్వితీయంలో ఉండడం వల్ల విహారయాత్రలు వస్తాయి. ఖచ్చితంగా ఆ విహారయాత్రల్లో వీళ్ళు ఆహ్లాదకరమైన వాతావరణం కానీ, లేదా అక్కడ కుటుంబం ఉన్నటువంటి బంధువులు కానీ, స్నేహితుల్లో కానీ ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. ద్వితీయ స్థానంలో శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు. ధన రాబడి కూడా అంతే ఉంటుంది. నూతన పరిచయాలు కూడా ఏర్పడతాయి. కానీ ఇక్కడ ఏంటంటే శుక్రుడు రాహు కలిసి ఉండడం వల్ల స్ట్రేంజర్స్ కూడా ఎదురవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి శుభవార్త ఏదన్నా ఉందా ఈ మాసం?
ఈ సంతానానికి సంబంధించి చూసినట్టయితే వీరికి కొంత ఒకటికి రెండు సార్లుగా ప్రయత్నం చేస్తుండాలి. ఎందుకంటే వైద్యపరంగా కావచ్చు, లేదైనా మీకు ఉండేటువంటి వ్యవహారికమైన యాంత్రిక జీవనంలో కొంత స్పేస్ అనేది కరువుగా ఉంటుంది. ఎందుకంటే మీరు చేసే వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు. కాబట్టి కొంత సమయాన్ని కేటాయించడం మంచిది. సంతానాన్ని కోసం సమయాన్ని కేటాయించి వెళ్ళటం మంచిది. రాబోయేది కొంత సంతాన పరంగా చూస్తే మీకు యోగదాయకంగా ఉంది. సంతానానికి ముందరకెళ్ళొచ్చు, కలుగుతుంది కూడా.
గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందడానికి కుంభరాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
ముఖ్యంగా కుంభరాశి వారికి చూసినట్టయితే కుజుడు షష్టంలో ఉన్నాడు కాబట్టి శత్రు పరాభవాన్ని చూస్తారు. అయినా కానీ వక్రగతిలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు శత్రువును మిమ్మల్ని వెంటాడటం, లేదైనా వెనకాల నుంచి ఇండైరెక్ట్గా మిమ్మల్ని కొట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి శత్రువు మనకు నివారణ చర్యలు చేపట్టుకోవడం మంచిది. జన్మస్థలంలో శని, రవి, బుధ సంచారం జరుగుతుంది కాబట్టి వీరికి కాను ఈ నవగ్రహాల్లో ముఖ్యంగా శని దేవాలయాలకు వెళ్ళటము, తద్వారా గ్రహనాయకుడు సూర్యుడికి పూజ చేసుకోవటము, తర్వాత విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవటము, కలియుగ వరదుడైనటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటం, తద్వారా అక్కడ మనం ఏదైనా పూజా కార్యక్రమాలు చేసుకోవటం వెంకటేశ్వర స్వామికి, లేదా ఇంట్లోనైనా కానీ వెంకటేశ్వర స్వామి సహజంగా ఆయన సుప్రభాతం వినటం, ఇట్లాంటివి చేయటం వల్ల కొంతవరకు మనసు ప్రశాంతత పొంది ఒక మంచిదైన వాతావరణం ఏర్పడుతుంది. మనకు రాబోయేటువంటిది ఈ మాఘమాసం ఫిబ్రవరి నెల. ఈ మాఘమాసంలో అందరికీ తెలిసినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మొదటి శుభమాసంగా అందరూ మాఘాది పంచమాసాలు పెళ్లికి కానీ శుభ కార్యక్రమాలకు కానీ చాలా ఉపయోగకరంగా అనేకమైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన మాసంగా మాఘమాసం చెప్పబడింది. ఎందుకంటే శివమహాపురాణంలో చెప్పబడిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను ఈ మాఘమాసంలో విశేషం గురించి. ముఖ్యంగా భీష్మ పంచక వ్రతం. ఈ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉంటుందో ఎవరైతే సంతానం లేనటువంటి వారు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తే కనుక సంతానం కలుగుతుందని శివమహాపురాణంలో తెలుపబడింది. అట్లానే మనకు పుత్రదా చతుర్థి అని చెప్పి ఒకానొక చతుర్థి తిథి కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే సంతానం అటువంటిది ఎవరికైతే చాలా ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యంలో కూడా సంప్రదిస్తూ ఉండేటువంటి వారికి ఈ యొక్క మాసం మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంతానవంతులు కావాలనుకునేటువంటి వారు ఈ భీష్మ పంచక వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకు పితృ సంబంధమైనటువంటి ఏదైతే మనకు పితృశాపాలను అంటాము, ఇటువంటివన్నీ కూడా మనకు ఈ మాఘమాసం పౌర్ణిమ మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈ మహామాఘి ఏదైతే ఉందో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం చేసి లలితా సహస్రనామ పారాయణం చేసుకొని నవనీతాన్ని కానీ పాయసాన్ని కానీ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా మనకు ఉత్తర పీఠిక లలితా సహస్రనామాలు ఉత్తర పీఠికలో ఉంది. ఆ ఉత్తర పీఠిక మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలు కానీ ఎన్ని నెలలు చేస్తే ఈ ఫలితం వస్తుందో కూడా చెప్పబడింది. అలా శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అట్లాగే మీకు ఈ భీష్మ ఏకాదశి అని, అట్లానే మనకు మహామాఘి అని, మహాశివరాత్రి, ఇలా పర్వదినాలని కూడా ఈ మాఘమాసంలో వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కూడా అనేక పుణ్య కార్యక్రమాలు నెరవేర్చుకుని అందులో మాఘ స్నానం అంటారు. ముఖ్యంగా మనకు మాఘ పురాణం కూడా ఉంది. అంటే పద్మపురాణ అంతర్గతంగా ఈ యొక్క మాఘ పురాణం కూడా ఉంటుంది. అంటే పద్మపురాణంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఎక్కువగా వైశాఖ మాసంలో కానీ, అట్లానే మనకు కార్తీక మాసంలో కానీ ఇట్లా మాఘమాసంలో కానీ ఈ పురాణాలు మన అందులోంచి తీసుకోబడింది. ఈ స్కాంద పురాణంలో కొంత, అట్లానే పురాణం మరి పద్మ పురాణంలో కొంత ఆ భాగాలు తీసుకొని ఈ పురాణాలు ఏర్పడినాయి. కాబట్టి ఈ మాఘ పురాణం కూడా మనకు స్నానాల గురించి తెలుపబడింది విశేషంగా. కాబట్టి ఎవరికైతే అవకాశం ఉంటుందో సముద్ర స్నానం అనేది చాలా విశేషము.